BRS హయాంలో జరిగిన అక్రమాలపై జరుగుతున్న విచారణలు ఆ పార్టీని ఎంత టెన్షన్ పెడుతున్నాయో కానీ రాష్ట్రంలో మాత్రం పొలిటికల్ హీట్ విపరీతంగా పెంచేస్తున్నాయి. ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్టులకు సంబంధించి బీజేపీ Congress ల మధ్య ఒక రేంజ్లో డైలాగ్ వార్ నడుస్తోంది. BRS తో మీరు కుమ్మక్కయ్యారంటే మీరే కుమ్మక్కయ్యారని పరస్పర ఆరోపణలు చేసుకుంటూ బాధ్యులపై చర్యలకు మీరే కారణమని దుమ్మెత్తి పోసుకుంటున్నారు. ఆ క్రమంలో తాజాగా కేంద్ర మంత్రి బండి సంజయ్, ముఖ్యమంత్రి రేవంత్ల మధ్య మాటల యుద్ధం హాట్ టాపిక్గా మారింది.
తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కేసు రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తోంది. సుమారు ఏడాది కాలంగా నడుస్తున్న కేసు దర్యాప్తులో భాగంగా కీలక పాత్రధారులైన కొందరు మాజీ పోలీసు ఉన్నతాధికారులను విచారించి అరెస్టు కూడా చేశారు. ఇన్ని రోజులు విచారణలు, అరెస్టులు జరగ్గా మొట్టమొదటిసారిగా కీలక పాత్రధారిగా భావిస్తున్న వ్యక్తికి సుమారు నెల రోజుల క్రితం బెయిల్ మంజూరైంది. ఈ కేసులో అరెస్టై జైల్లో ఉన్న మాజీ ఏఎస్పీ తిరుపతన్నకు సుప్రీంకోర్టు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. గత BRS ప్రభుత్వ హయాంలో కొందరు రాజకీయ నేతల ఆదేశాల మేరకు చాలామంది ఫోన్లను ట్యాప్ చేశారని, అందులో హైకోర్టు జడ్జీల ఫోన్లు కూడా ఉన్నాయని మాజీ ఏఎస్పీ తిరుపతన్నపై ఆరోపణలు ఉన్నాయి. ఆధారాలు చెరిపేయడంలోనూ ఆయనదే కీలక పాత్ర అన్నది ప్రధాన ఆరోపణ కాగా, ఈ కేసులో తిరుపతన్ననే మొదట అరెస్టు చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో నలుగురిని గత ఏడాదిలో హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. Additional SP Praneeth Rao, additional SP Bhujangarao, additional SP Tirupatanna, మాజీ టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకిషన్ రావులను పోలీసులు అరెస్ట్ చేయగా దాదాపు 10 నెలలకు పైగా జైల్లోనే ఉన్నారు. హైకోర్టులో పలుమార్లు బెయిల్ పిటిషన్లు దాఖలు చేసినప్పటికీ ఎలాంటి ఊరట లభించలేదు. తాజాగా సుప్రీంకోర్టును ఆశ్రయించగా తిరుపతన్నకు భారీ ఊరటనిస్తూ సుప్రీంకోర్టు కీలక తీర్పునిచ్చింది. అయితే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద సంచలనమే సృష్టించింది. రాజకీయ నాయకులు, హైకోర్టు జడ్జీలు, జర్నలిస్టుల ఫోన్లతో పాటు సామాన్యుల ఫోన్లు కూడా ట్యాప్ చేసి వ్యక్తిగత సమాచారం సేకరించారని, బెదిరింపులకు పాల్పడ్డారంటూ చాలా ఆరోపణలు వచ్చాయి. కాగా ఈ కేసుకి సంబంధించి కోర్టులో విచారణ సాగుతూనే ఉంది.
ఒకవైపు ఆ కేసు విచారణ కొనసాగుతుంటే దానిపై బీజేపీ, Congress ల మధ్య మాటల యుద్ధంతో రాజకీయ వేడి రాజుకుంటోంది. కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ ఈ ఇష్యూకి సంబంధించి కీలక వ్యాఖ్యలు చేశారు. ఫోన్ ట్యాపింగ్, కాళేశ్వరం అని Congress నేతలు గొడవ చేయడమే కానీ వాటిపైన ఇంతవరకు ఏవీ చర్యలు తీసుకోలేదని ఆరోపించారు. ఎవరిని అరెస్ట్ చేయలేకపోతున్నారని, Congress BRS లకు దీనికి సంబంధించి ఒప్పందాలు కుదిరాయని టార్గెట్ చేశారు. బండి సంజయ్ ఆరోపణలకు ప్రతిస్పందనగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. BRS నేతలు కేసీఆర్, కేటీఆర్ను ఎందుకు అరెస్ట్ చేయడం లేదని కేంద్ర మంత్రి బండి సంజయ్ అంటున్నారని చెప్పారు. ఫోన్ ట్యాపింగ్ కేసును పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి అనుకూలంగా వాడుకున్నారని, గొర్రెల కుంభకోణాన్ని ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో వాడుకుంటున్నారని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో అమెరికాలో ఉన్న ఐపీఎస్ అధికారి ప్రభాకర్ రావును ఎందుకు తీసుకురావడం లేదని బండి సంజయ్ను ప్రశ్నించారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ప్రభాకర్ రావు, శ్రవణ్ రావులను ఎప్పుడు తీసుకువస్తారో బండి సంజయ్ చెప్పాలని నిలదీశారు. గొర్రెల స్కీమ్లో తాము కేసులు పెడితే ఈడీ మొత్తం ఫైళ్లను తీసుకువెళ్లిందని, అందులో నిందితులను ఎప్పుడు అరెస్ట్ చేస్తారో చెప్పాలని నిలదీశారు. ఇదంతా చూస్తుంటే బీజేపీ BRS ల మధ్య చీకటి ఒప్పందాలు బహిర్గతమవుతున్నాయని కౌంటర్ ఇచ్చారు. మొత్తం మీద కీలక నిందితుల అరెస్టు సంగతేమో కానీ ఫోన్ ట్యాపింగ్ వివాదం బర్నింగ్ ఇష్యూగా మారింది.